హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. bapatla జిల్లా నగరం అనే గ్రామం దగ్గర అండి. చాలా మంచి ఓపెన్ ల్యాండ్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి, ఇది ఒక bank auction ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి బడేవారిపాలెం అండి, నగరం, bapatla district అండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి మూడు వందల ఎనభై ఏడు గజాలు ఉందండి. మూడు వందల ఎనభై ఏడు గజాలండి. చూడొచ్చు. South face eighteen feet road ఉంటుందండి. చూడొచ్చు మీరు రోడ్డు కూడా. ఇదైతే మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి నలభై తొమ్మిది లక్షలండి. మూడు వందల ఎనభై ఏడు గజాలండి, నలభై తొమ్మిది లక్షలు. బడేవారిపాలెం అండి, bapatla జిల్లా. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఇంకా పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.